హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు పొలంలో మొత్తం వరంతా చంపేస్తున్నాయి ఎలకలు. ఎలకలు ఎంటువలు రెండు. వాటి కొరకు బోన్ తీసుకొచ్చాం. బోన్ పెట్టి అటు పట్టేద్దాం. పెడుతున్నాం చూడండి. ఫస్ట్ మీరు చూసి కంపల్సరీ పడతా చూడండి. పోయి వరం మించి అనేది వస్తున్నాయి, ఇక్కడ పెడదాం. దీంట్లో చేపల కౌస్ అనేది పెట్టుకోవాలి. చూడండి ఎట్లా పెడతాం. చాలా జాగ్రత్త పెట్టాలి, చేతులు పోతాయి, చాలా డేంజర్ ఇది. పెట్టొచ్చిన వాళ్ళైతేనే పెట్టాలి, లేకపోతే పెట్టరాకపోతే చేతులు దెబ్బ దెబ్బ అవుతాయి. ఇట్లా వరం నుంచి వస్తున్నాయి, ఇక్కడ పెడదాం చూడండి. ఓకే, ఇప్పుడు అక్కడ పెట్టినాం. ఈ పొలాల నుంచి వస్తాయి, ఇక్కడి నుంచి వస్తున్నాయి వరం నుంచి. అందులోకి వచ్చి ఆ చేపని కదిలియగానే ఆ కర్ర అనేది కిందిపడి లాకు పడుతుంది, అందులో చిక్కుతుంది అది. ఇప్పుడు పెట్టి రేపు ఉదయం చూద్దాం. ఉదయం చూస్తే కంపల్సరీగా పడుతుంది. నిన్న మనం ఎంటువకి బోన్ పెట్టినాం కదా ముంగిసకి, అది పడి ఉండొచ్చు, చూద్దాం రండి. అక్కడ పెట్టిన బోను చూద్దాం రండి. కర్ర అయితే కింద పడింది, కంపల్సరీగా పడి ఉండాలి. అంటే చూడండి దగ్గర చూడండి, ఇగో చూడండి, ఇదే పొలం అంతా కొరికేది. ఇలా చేప పెట్టి పెట్టిన కరుస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి దీని దగ్గర. చాలా ఫ్రెండ్స్ కరుస్తుంది ఇది. ఓ చాలా జాగ్రత్త, కరిస్తే మాత్రం ప్రాణాలతో చాలా జాగ్రత్త. ఇది కరిస్తే మాత్రం ప్రాణాలు పోతాయి కంపల్సరీగా. ఇది పొలం అంతా వీరికి మొత్తం ఆన్ చేస్తుంది ఇది పొలం అంతా. చూసిరు కదా ఎట్లా పెట్టిరు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి.